రాష్ట్ర భవిష్యత్ కోసం పెద్ద ఎత్తున యువత, ప్రజలు ఎన్నికల్లో పాల్గొనడం నిజంగా శుభపరిణామమని టీడీపీ జాతీయ ప్రధాన కార్యదర్శి బీద రవిచంద్ర సంతోషం వ్యక్తం చేశారు. నెల్లూరు జిల్లా తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో టీడీపీ జిల్లా అధ్యక్షులు అబ్దుల్ అజీజ్ పార్టీ ముఖ్యనేతలతో కలిసి ఆయన మీడియా సమావేశం నిర్వహించి మాట్లాడారు. ఎన్నికలు సజావుగా జరిగేందుకు జిల్లా యంత్రాంగం ఎంతో శ్రమించిందని వారందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నామన్నారు. టీడీపీ నేతలు ఇబ్బంది పడినా ఎన్నికలు సజావుగా సాగేందుకు కృషి చేశారన్నారు. రాష్ట్రాన్ని కాపాడుకోవాలని ప్రజలు ఎంతో కసిగా తరలివచ్చి ఓట్లు వేశారని చెప్పారు. 130కి పైగా స్థానాలు టీడీపీకి వచ్చే అవకాశం ఉందని, రాష్ట్రంలో అధికారంలోకి రావడం ఖాయమని బీద ధీమా వ్యక్తం చేశారు. ఓటమి భయంతో వైసీపీ దాడులకు పాల్పడుతోందని ఆరోపించారు.
ఎన్నికల కమిషన్ అదేవిధంగా అధికార యంత్రాంగానికి మాకు నష్టం జరిగినా, మా నాయకులు కార్యకర్తలు ఇబ్బంది పడ్డా సాధ్యమైనంత మేరకు ఎన్నికలు సజావుగా జరిగేందుకు ప్రయత్నించినటువంటి అధికార యంత్రాంగానికి అంతా కూడా తెలుగుదేశం పార్టీ తరపున కృతజ్ఞతలు తెలియజేస్తూ, అదేవిధంగా జనసేన పార్టీ, భారతీయ జనతా పార్టీ ఈ ఎన్నికల్లో కూటమి ఎవరు పోటీ చేశారా, ఏ పార్టీ అక్కడ పోటీలో ఉందనేది లేకుండా ఒకరికొకరు సహకరించి కూటమి విజయమే ధ్యేయంగా పనిచేసినటువంటి ఇరు పార్టీల నేతలకి కార్యకర్తలందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, ప్రజలు ఓటింగ్ సరళి చూశారు. ఒక కసిగా ఈ ఎన్నికల్లో ఈ రాష్ట్రాన్ని కాపాడుకోవాలా, చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం ఈ రాష్ట్రానికి అవసరం అనేటువంటి ఓ నమ్మకంతో ప్రత్యేకించి యువత రాష్ట్ర భవిష్యత్ కోసం పెద్ద ఎత్తున తరలి వచ్చారు. ఓటర్లు ఎక్కడికక్కడ మండుటి ఎండలో కూడా భారీ ఎత్తున పోలింగ్ అయ్యేందుకు కదలి వచ్చినటువంటి ఓటర్లందరికీ కూడా ప్రజలందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, పోలింగ్ సరళి చూస్తే జిల్లా 73-63 అయింది, నియోజకవర్గాల వారీగా 79-63, దాదాపు 80% నియోజకవర్గాల వారీగా అజయ్ బాబు తెలియజేస్తారు. 80% పోస్టల్ బ్యాలెట్ అధికారులు కూడా గత 5 సంవత్సరాలుగా ఒక భయాందోళనతో పనిచేసినటువంటి ఉద్యోగస్తులు మొత్తం కూడా ఈ ప్రభుత్వాన్ని ఎట్టి పరిస్థితుల్లో సాగనంపాలా అనే ఆలోచనతో సహకరించినటువంటి ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, ఒక బాధ్యతతో కూడిన ప్రభుత్వం రాబోతుంది. ఒక భయాందోళనతో, ఓటమి భయంతో భయభ్రాంతులకు గురి చేస్తున్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ దాడులు, అరాచకాలని నూతన ప్రభుత్వం ఏర్పడేంత వరకు అధికార యంత్రాంగం కట్టడి చేయాలని చెప్పి విజ్ఞప్తి చేస్తున్నాం. 130కి పైగా సీట్లు వస్తాయని చెప్పి అన్ని సర్వేలు కానీ ఇతర సమాచారం కానీ ఇంకా కూడా ఎక్కువ వచ్చే అవకాశం ఉంది. ప్రజల యొక్క కసి చూస్తే, ఓటింగ్ సరళి చూస్తే.
13 సంవత్సరాల జూనియర్ కాలేజ్ ప్రయాణంలో విశ్వసాయి మరో మైలురాయి. విశ్వసాయి జూనియర్ కాలేజ్ వారి మరో నూతన బ్రాంచ్ రమేష్ రెడ్డి నగర్ నందు 2024-25 అకాడమిక్ సంవత్సరం నుంచి ప్రారంభమవుటకు సిద్ధంగా ఉంది. అన్నమయ్య సర్కిల్, టోనోస్పీట్, ధనలక్ష్మీపురం ఇలా నెల్లూరు నలుమూలలా ఇంతకు ముందే బ్రాంచీలు కలిగిన విశ్వసాయి జూనియర్ కాలేజ్ ఇప్పుడు మరో నూతన బ్రాంచ్ రమేష్ రెడ్డి నగర్లో కేవలం 13 సంవత్సరాల వ్యవధిలో అనేక బ్రాంచీలు స్థాపించడమే కాకుండా 1000కి పైగా మెడికల్ సీట్లు, మరెన్నో ఐఐటి, ఎన్ఐటి సీట్లు ప్రతి సంవత్సరం పొందుతూ ఎప్పటికప్పుడు పిల్లల భవిష్యత్తుని, తల్లిదండ్రుల నమ్మకాన్ని నిలబెడుతూ ఉన్న విద్యా సంస్థ విశ్వసాయి జూనియర్ కాలేజెస్, నెల్లూరు, తిరుపతి.